చందమామ కథలు పిల్లలకు పెద్దలకు విజ్ఞాన వినోదాల్ని అందించే కథలు చందమామ కథలు. ఈనాటి కథ ఒంటింటి బిచ్చగాడు. Please like, watch, share and subscribe Chaganti Malathi Telugu. పేరుకు తగ్గట్టే పేనయ్య బహా పిసినారి. కూర్చుని తింటే తరతరాలకు తరగని ఆస్తి ఉంది అతనికి. కానీ కూర్చుంటే సంపాదన తగ్గిపోతుందని క్షణం కూడా కూర్చోడతడు. తింటే ఖర్చయిపోతుందని సరిగ్గా తినడు కూడా. పీనాసగణమైతే ఉంది కానీ పేనయ్య బుర్ర మాత్రం చాలా గట్టిది. ఏ పని చేసినా లోతుగా ఆలోచిస్తాడు. భార్యను జీవితకాలం పోషించాల్సి వస్తుందని ముందు పెళ్లి వద్దనుకున్నాడు. అయితే ఇంటి పనులు చేయాలి కదా, ఆ పనుల కోసం ఏ పని మనిషిని పెట్టుకున్నా సరిగ్గా పనిచేసేది కాదు. ఏమన్నా అంటే ఎదిరించేది. నెల నెలా జీతం ఇవ్వాల్సి వచ్చినప్పుడు పేనయ్యకు ప్రాణాలు తోడేసినట్టుగా ఉండేది ఆ రోజు. పెళ్ళైతే జీతం మొత్తం అడగకుండా నోరెత్తకుండా జీవితకాలం తనకు చాకరీ చేస్తుందని భావించి పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. పేనయ్య బాగా డబ్బున్నవాడు కావడంతో పేనాసని తెలిసినా ఆయనకు పిల్లనివ్వడానికి చాలామందే వచ్చారు. ఆడపిల్లల తల్లిదండ్రులైతే పోటీ పడ్డారని చెప్పాలి. హెచ్చు మొత్తం కట్నంగా ఇస్తామని కొందరైతే ఆశ కూడా చూపించారు. పేనయ్య బాగా ఆలోచించాడు. ఎవరిని చేసుకుంటే బాగుంటుంది? పదే పదే ఇదే ఆలోచన అతంది. డబ్బున్న పిల్ల అయితే తను చెప్పిన మాట వింటుందన్న నమ్మకం అతనికి లేదు. అదేకాక పెళ్లి వైభవంగా జరుగుతుంది. ఆడపెళ్లి వారితో పాటు తనకు కూడా బాగానే ఖర్చు అవుతుంది. ఇలా ఆలోచించాడు. ఇక పేదింటి పెళ్లిని చేసుకుంటే ఏ అట్టహాసము లేకుండా, పైసా ఖర్చు లేకుండా, కట్నం తీసుకోకుండా పెళ్లి చేసుకోవచ్చు. ఇలా ఆలోచించి పేదింటి అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. అలా ఒక పేదింటి అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు కూడా. పేనయ్య భార్య సీత ఎంతో అందమైంది. డబ్బున్న భర్త తనకు పట్టుబట్టలు కట్టుబెడతాడని, మెడనిండా నగలు దిగేస్తాడని, కాలు కింద పెట్టకుండా పనివాళ్ళ చేత సేవలు చేయిస్తాడని ఇలా ఎన్నో ఆశించిందామె. కానీ పెళ్ళయ్యాక ఆమెకు రోజంతా ఇంటి చాకరీ ఎక్కువైపోయింది. సీతకు తండ్రి పెట్టినటువంటి ఒక బంగారు గొలుసు కూడా మెడలో వేసుకునేందుకు లేకుండా ఒంటి మీదుంటే బంగారం అరిగిపోతుంది, పేరంటాలకు వెళ్ళినప్పుడు వేసుకుందుగాన్లే అంటూ పీనయ్య దాన్ని కూడా ఇనపెట్టలో దాచిపెట్టాడు. ఇక పీనయ్య ఆమె కోసం కొన్న చీరలన్నీ కూడా మహాముతకవి, ముసలాళ్ళు కట్టుకునేవి. తన ఇంట్లో కూడా అంత చౌకబారు బట్టలేమా ఎప్పుడూ కట్టుకోలేదు. అయితే ఒకటి, భార్యను పీనయ్య పొద్దస్తమాను తెగ పొగుడుతూ ఉండేవాడు. ఆమె ఏం కట్టుకున్నా ఏ నగలు పెట్టుకోకున్నా దేవకన్యలా ఉంటుందనేవాడు. ఇంటి పనులన్నీ స్వయంగా చేసుకోవడం వల్లే ఆమె సన్నగా ఎంతో నాజుగ్గా ఉంటుందనేవాడు.
సీత స్వత్సిద్ధంగా అణుకుగలమ్మాయి. అందువల్ల భర్త పొగడ్తలకు ఉబ్బి తబ్బిబ్బైపోతూ ఉండేది. అయితే తిండి దగ్గర మాత్రం ఆమెకు సర్దుకుపోవటం చాలా కష్టంగా ఉండేది. పీనయ్యకు తిండి మీద ఎక్కువ డబ్బు ఖర్చు పెట్టడం ఇష్టం ఉండేది కాదు. అయితే సరిగ్గా తిండి తినకపోతే ఆరోగ్యం పాడై డబ్బంతా వైద్యానికి ఖర్చు పెట్టాల్సి వస్తుందని భయపడ్డాడు. అందుకనే కొందరు ఆయుర్వేద వైద్యులను సంప్రదించి ఆరోగ్యకరమైనటువంటి ఆహారాన్ని గురించిన వివరాలు అడిగి తెలుసుకున్నాడు. వాటిలో చౌకగా ఉండేటువంటి దినుసుల వివరాలు మరీ మరీ అడిగి రాసుకున్నాడు. ఆ ప్రకారంగానే రాగులు, జొన్నలు, ధనియాలు, ఆకుకూరలు వగైరాలతో రోజుకొక కొత్త రకం వంటకాన్ని కనిపెట్టేవాడు కూడా. అవి తినడం వల్ల శరీరం ఆరోగ్యంగా ఉంటుందని అతడు బాగా నమ్మేవాడు. డబ్బు ఆదా చేయడం తప్ప మరి ఆసక్తి లేనటువంటి పీనయ్యకు ఆ భోజనం చాలా బాగుండేది. కానీ సీత ఆ భోజనం తినడానికి చాలా ఇబ్బంది పడేది, బాధ కూడా పడేది. తినకపోతే ఆమె ఆరోగ్యం పాడవుతుందని పీనయ్య దగ్గరుండి బలవంతపట్టి ఆమె చేత అవన్నీ తినిపించేవాడు. ఇలాంటి పరిస్థితిలో సీత తన భర్తలో మంచి మార్పు వచ్చేందుకు ఏ దేవతైనా సాయపడితే ఎంతో బావుంటుందని దేవతల్ని వేడుకుంటూ ఉండేది. ఆమెకు ప్రతిరోజు రాత్రివేళ కలలో ఒక దేవత కనిపిస్తూ ఉండేది. కానీ మెలకు వచ్చాక తను ఏం కోరుకుందో దేవతను ఏమాత్రం గుర్తుండేది కాదామెకు. ఒకరోజు పీనయ్య పని మీద ఊళ్ళోకి వెళ్ళి భోజనం వేళ్లకు ఇంటికి తిరిగి వస్తూనే, ఆకలిగా ఉంది సీత, భోజనానికి ఏమైనా పెట్టు అంటూ సీతను తొందరపెట్టాడు. ఆ సమయంలో సీత రాత్రి తనకు వచ్చినటువంటి ఒక మంచి కలను గుర్తు చేసుకునే ప్రయత్నంలో ఉంది. పైగా ఆకలి కూడా అంతగా లేదు ఆమెకు. ఆమె భర్తకు భోజనాన్ని వడ్డించింది. పీనయ్య ఆమెను కూడా తినమని బలవంత పెట్టడం మొదలుపెట్టాడు. ఆమెకు రాత్రి వచ్చినటువంటి కల వెంటనే జ్ఞాపకం రావడంతో, ఏమండి, రాత్రి కలలో నాకు పార్వతీదేవి కనిపించింది. ఈరోజు ఒక బిచ్చగాడికి అన్నదానం చేస్తే మనకు అన్ని విధాలా ఆదాయం చాలా పెరుగుతుందిట. అందువల్ల అన్నదానం అంటే మళ్ళీ మనకు అదనపు ఖర్చు కాకూడదని ఈ పూటకు నేను ఉపవాసం ఉండాలనుకుంటున్నాను. నా వంతు భోజనం మీరే ఏ బిచ్చగాడికైనా దానం చేసిరండి అన్నది ప్రేమగా. పీనయ్య భార్య తెలివిని మెచ్చుకున్నాడు. తన భోజనం శుభ్రంగా పూర్తి చేసి తన భార్య వంతు భోజనాన్ని అరిటాకులో పొట్లం కట్టి బిచ్చగాణ్ణి వెతుక్కుంటూ వెళ్ళాడు. కొంత దూరం వెళ్ళాక ఓ చోట పొదలమాట నుంచి ఒక మూలుగ వినిపించింది. వెళ్ళి చూస్తే అక్కడ బిచ్చగాడు కనిపించాడు. ఆ బిచ్చగాడి గురించి ఊళ్ళో విచిత్రంగా చెప్పుకుంటూ ఉంటారు. వాడు రోజుకు ఒక పూటే భోంచేస్తాడు, అది కూడా ఒక్కింటి ముందే అడుక్కుంటాట. డబ్బులేమైనా ఇవ్వాలని అనుకుంటే అతను పుచ్చుకోడు. ఆ కారణంగానే ఊరి వాళ్ళంతా అతను ఏ ఇంటి ముందు అడుక్కుంటే ఆ ఇంటి వాళ్ళు వాడికి కడుపు నిండా మంచి భోజనం పెట్టాలని నిర్ణయించుకున్నారు.
బిచ్చగాడు ఏ ఇంటి భోజనం చేస్తే ఆ ఇంటి వారికి శుభం కలుగుతుందని చాలామందికి నమ్మకం ఏర్పడింది. ఏ రోజున తమ ఇంటికి అతను రాకపోతాడా అని బిచ్చగాడి గురించి చాలామంది ఎదురుచూస్తూ ఉండేవారు. ఏ రోజు ఏ ఇంటిని ఎన్నుకుంటాడో ఎవరికీ తెలిసేది కాదు. కానీ వాడింతవరకు ఒక్కసారి కూడా పేనయ్య ఇంట్లో భిక్ష అడగనే లేదు. ఆ రోజు బిచ్చగాడి వద్దకు పేనయ్య పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. వెళ్ళి అతనికి ఆ భోజనాన్ని పెట్టడం జరుగుతుంది. పేనయ్యను చూస్తూనే బిచ్చగాడు ఆశగా, బాబూ, ఆకలితో కడుపు నకనకలాడిపోతోంది. నీ దగ్గర తినడానికి ఏమైనా ఉంటే పెట్టు, అది తిన్నాక ఏ కర్నైనా ఊతం చేసుకుని ఇక్కడి నుంచి బయటపడతాను అన్నాడు. పేనయ్యకు వాడలా అడగ్గానే ఆనందం కలిగింది. తన భార్య కల నిజమైపోయిందని ఆయన సంతోషించి వాడికి భోజనం తెచ్చిపెట్టాడు. బిచ్చగాడు ఆత్రంగా ఒక ముద్ద నోట్లో పెట్టుకుని నమిలి మింగి, బాబూ, ఆకలి రుచెరగదంటారు. అయితే నా కడుపు నకనకలాడిపోతున్న ఈ ముద్ద విషల్లా అనిపిస్తోంది. ఈ భోజనం ఎవరు తయారు చేశారు అని అడిగాడు బాధగా. పేనయ్య వెంటనే ఆ వంటకం ఎలా తయారైంది వివరించాడు. బాబూ, మనిషి కొత్త కొత్త వంటకాలను గొప్ప రుచుల కోసం కనిపెడతాడు. మీరు ఈ వంటకాన్ని ఏం కోరి కనిపెట్టారో అర్థం కాలేదు నాకు అన్నాడు ఇంకా బాధగా. ఈ వంటకం వల్ల ఆరోగ్యం బాగుంటుంది, పైగా ఖర్చు తక్కువ అన్నాడు పేనయ్య ఆనందంగా. అయ్యయ్యో, బిచ్చగాణ్ణి నేనే ఎన్నడూ ఇలాంటి తిండి తినలేదు. మీరు ఈ తిండి రోజు ఎలా తినగలుగుతున్నారు అన్నాడు బిచ్చగాడు. ఏం చేస్తాం, ఎంత చెట్టుకో అంత గాలి. ఈ జన్మకు నాకు ఇలాంటి భోజనమే రాసిపెట్టింది అంటూ నిట్టూర్చారు పేనయ్య. పెట్టిన తిండి పారేయకూడదని నియమం ఉండడం వల్ల బిచ్చగాడు నానా అవస్థలు పడి పేనయ్య తెచ్చినటువంటి భోజనాన్ని తినేశాడు. తర్వాత పేనయ్య సాయంతోనే అక్కడి నుంచి నెమ్మదిగా కుంటుకుంటూ బయటికి వెళ్ళిపోయాడు. ఆ తరువాత సీత పేనయ్యకు మామూలు భోజనం కాక రుచికరమైనటువంటి వంటకాలు వడ్డించింది. ఒకరోజు పేనయ్య కంగారు పడిపోతూ, ఈ వంటకాలకు నీకు సరుకులు ఎలా వచ్చాయి? ఎక్కడి నుంచి వచ్చాయి? మీ పుట్టింటి వాళ్ళు ఎవరన్నా పంపారా ఏమిటి అన్నాడు కోపంగా. అలాంటిదేం లేదండి, ఆ బిచ్చగాడు వద్దంటున్నా ఈ సరుకులన్నీ బాకెట్లో పెట్టి వెళ్ళిపోయాడు. ఇదంతా నాకు వచ్చినటువంటి కల ప్రభావమేమో, అందుకే వాటితోనే వంట చేస్తాను అన్నది సీత ఆనందంగా. బిచ్చగాడికి భోజనం పెట్టిన ఇంటి వాళ్లకు మేలు జరుగుతుందని పేనయ్య ఇదివరకే విన్నాడు. ఈ రూపేణా తనకు మంచి జరిగిందని భావించాడు పేనయ్య. ఇంకెవరికి తనలాంటి అనుభవాలు ఎదురయ్యాయో అంటూ కనుక్కోవడానికి వీధిలోకి వెళ్ళాడు.
అక్కడ బిచ్చగాడిని గురించి వాకప్ చేయడం మొదలుపెట్టాడు. వాడిప్పుడు చాలా ఇళ్లలో అడుక్కుంటున్నాడు. ఇదివరలా లేనే లేడు. భోజనమే కాకుండా డబ్బులిచ్చినా వద్దనకుండా తీసుకుంటున్నాడు అని చెప్పాడు ఒక ఇంటాయన. ఇన్నాళ్ళు లేని మార్పు హఠాత్తుగా బిచ్చగాడిలో వచ్చినందుకు ఆశ్చర్యపడ్డాడు పీనయ్య. అతను వెతుక్కుంటూ బయలుదేరాడు. వాడు ఊరు చివరన చింతచెట్టు దగ్గర కనిపించాడు. పీనయ్య సందేహాన్ని పిలిపించాడు అతని దగ్గర. బాబు, ఆకలితో ఉన్నప్పుడు మీరు అన్నం పెట్టి నన్ను ఆదుకున్నారు. అందుకు మీకు నేనెంతో రుణపడి ఉంటాను. అయితే మీరు తినే తిండి చూస్తే మీ మీద జాలి పుట్టింది నాకు. మీకోసం నాలుగేళ్లలో డబ్బులు అడుక్కుని వాడితో ఎచ్చాలు కొన్నాను. మీ భార్యకి అవే ఇచ్చాను. ఇక నుంచి రోజు మంచి భోజనం చేయండి. మీరు ప్రతిరోజు రుచికరమైన భోజనం చేయాలన్నది నా కోరిక అన్నాడు. బిచ్చగాడి మాటలు వినటువంటి పీనయ్యకు తల తీసేసినట్టయింది. ఆయన ఆలోచనలో పడ్డాడు. ఒక్క పూట భోజనం పెట్టినందుకు అడుక్కునేవాడు కూడా ప్రతిఫలం ఇచ్చుకోవాలనుకుంటున్నాడు. వాడు బిచ్చమెత్తి సంపాదించిన డబ్బుల్ని తనకే దానం చేస్తానంటున్నాడు. అలాంటిది ఇంటి నిండా డబ్బు మూలుగుతూ ఉంటే ఇంటి ఇల్లాలకి ఇరుగు పొరుగులకి ఏం మేలు చేస్తున్నట్టు అనుకుంటూ పీనయ్య ఆలోచనలో పడ్డాడు. తను కూడా మారాలని ఒక మంచి నిర్ణయం తీసుకుని ఇంటివైపు అడుగులు వేయడం ప్రారంభించాడు. ఇది ఈనాటి కథ, ఒంటింటి బిచ్చగాడు.
Please like, share and subscribe my channel Chaganti Malathi.